Hello friends, welcome to ELIP property. Friends, మన కమర్షియల్గా ఆఫీస్ స్పేస్ ఉండి ఇండివిజువల్ ప్రాపర్టీ కోసం సర్చ్ చేస్తున్న వాళ్ళకి ఈరోజు నేను షేర్ చేయబోయే ప్రాపర్టీకి సంబంధించిన ఇన్ఫర్మేషన్ చాలా వరకు హెల్ప్ అవుతుందండి. అండ్ మీరు ఇప్పుడు వీడియోలో చూస్తున్న ప్రాపర్టీ ఆ రిక్వైర్మెంట్కి సూటబుల్గా ఉంటుంది. 170 స్క్వేర్ యార్డ్స్ ల్యాండ్ ఏరియాలో 5000 స్క్వేర్ ఫీట్ కార్పెట్ ఏరియా తోటి కంప్లీట్గా ఆఫీస్ సెటప్ ఉన్న రీసేల్ ప్రాపర్టీ అనేది సేల్కి వచ్చిందండి. ఈ ప్రాపర్టీ గ్రౌండ్ లెవెల్ కంప్లీట్గా స్టోరేజ్ రూమ్స్ తగ్గట్టుగా రూమ్స్ కన్స్ట్రక్షన్ చేశారు. అండ్ ఫస్ట్ ఫ్లోర్ నుంచి కంప్లీట్గా ఆఫీస్ సెటప్ తోటి మనకి ఇంటీరియర్ చేయించారండి. ఇలాంటి ప్రాపర్టీ వచ్చేసి మనకి ఎవరైతే ఓన్గా బిజినెస్ ఎస్టాబ్లిష్ చేసి ఈవెన్ ఆఫీస్ స్పేస్ కూడా ఓన్గా పర్చేస్ చేయాలన్న ప్లానింగ్ తోటి విత్ సెటప్తో ప్రాపర్టీ సర్చ్ చేస్తున్న వాళ్ళకి ఈ బిల్డింగ్ సంబంధించిన ఇన్ఫర్మేషన్ చాలా వరకు హెల్ప్ అవుతుంది. అండ్ ఎవరైతే education and consultancy, finance, travel ఈ సెక్టార్స్లో మనం కంప్లీట్ సెటప్ తోటి ఆఫీస్ ఎస్టాబ్లిష్ చేయాలన్న ప్లానింగ్తో టెనెంట్గా రన్ చేస్తున్న వాళ్ళకి కూడా ఈ ప్రాపర్టీ సూటబుల్గా ఉంటుందండి. అలాంటి వాళ్ళకి టెనెంట్గా రెంట్కి ఇచ్చి రెంటల్ ఇన్కమ్ జనరేట్ చేసుకోవచ్చు. And property square feet, builder area details వైజ్గా చూసుకుంటే 170 square yards land area, proper CC road connectivity, 5000 square feet built area, G+3 floors construction plus penthouse ఉందండి. property age వచ్చేసి మనకు 6 years old. ఎవరైతే ప్రాపర్టీ ఓనర్స్ ఉన్నారో ఇందులో కంప్లీట్గా ఆఫీస్ సెటప్ సెట్ చేసి వీళ్ళు పర్సనల్గా యూజ్ చేసుకుంటున్నారు. అండ్ వీరు వేరే లొకేషన్కి షిఫ్ట్ అవుతున్నారండి. అందుకే సెటప్తో సహా యాస్టీస్గా ప్రాపర్టీ కండిషన్ ఏదైతే ఉందో దీన్ని యాస్టీస్గా సేల్కి పెట్టారు. మున్సిపల్ అప్రూవల్తో కన్స్ట్రక్షన్ చేసిన ప్రాపర్టీ కాబట్టి ఈ ప్రాపర్టీని పర్చేస్ చేసుకోవడానికి మనకు bank loan facility కూడా అవైలబుల్ ఉంది. ఎవరైతే కమర్షియల్గా సెటప్ని బేస్ చేసుకొని ప్రాపర్టీ సర్చ్ చేస్తున్న వాళ్ళకి ఇలాంటి ఆప్షన్ దొరకడం అనేది చాలా రేర్ అండి. అలాంటి వాళ్ళకైతే ఈ ప్రాపర్టీ ఇన్ఫర్మేషన్ చాలా వరకు హెల్ప్ అవుతుంది. మంచి రెసిడెన్షియల్ జోను, సెమీ కమర్షియల్ జోన్లో మనకి ఈ ప్రాపర్టీ లొకేట్ అయి ఉందండి. ప్రాపర్టీ వచ్చేసి మనకు boduppalలో ఉంటుంది. అటు మనకి ఎడ్యుకేషన్ పరంగా కానీ, పబ్లిక్ ట్రాన్స్పోర్ట్ పరంగా కానీ, లేదా మెట్రో కనెక్టివిటీ పరంగా కానీ నియర్ బైగా ఉంటుందండి. అండ్ మనకి డీటెయిల్స్ వైజ్గా చూసుకుంటే నియర్ బై స్కూల్స్ ఉన్నాయి, టెంపుల్ ఉంది, పార్క్ ఉంది, డీసెంట్ లొకాలిటీ ఉందండి. అండ్ మనకి సొసైటీ వైజ్గా కూడా active society, community hall, festival celebrations, cement roads అనేది మనకి సొసైటీలో ప్రొవైడ్ చేశారు. అండ్ ప్రైస్ వైజ్గా చూస్తే 3 CR coat చేస్తున్నారండి. మొత్తం సెటప్కి సంబంధించి మీకు ఫ్లోర్ వైజ్గా ఏవైతే క్యాబిన్స్, ఏవైతే ఫాల్ సీలింగ్ డిజైన్ ఉంది, ఫ్లోరింగ్ సంబంధించిన డిజైన్ ఉంది, ఎవ్రీథింగ్ అంతా మీకు వాల్ పార్టీషన్ ఏదైతే గ్లాస్తోనే చేశారో, రిసెప్షన్ ఏరియా ఎవ్రీథింగ్ అంతా మీకు ఫ్లోర్ వైజ్గా క్లియర్గా కవర్ చేస్తున్నాను. మా ప్రాపర్టీ ఇన్ఫర్మేషన్ నచ్చినట్టయితే ఒక లైక్ ద్వారా సపోర్ట్ తెలియజేయండి. అండ్ రెగ్యులర్ అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. టోటల్ బిల్డింగ్ ఇండివిజువల్గా బిజినెస్ చేసుకోవడానికి కంప్లీట్ సెటప్ అయితే యాస్టీస్గా మనకి ఇంటీరియర్ చేయించారండి. పార్ట్స్ వైజ్గా లేదు, కంప్లీట్గా సింగిల్ సెటప్ ఉంది. గ్రౌండ్ లెవెల్ సంబంధించి మాత్రం పార్కింగ్ స్పేస్ ఉంది. అండ్ స్టోరేజ్ స్పేస్కి తగ్గట్టుగా గోడౌన్ లాగా మనకు రూమ్స్ అయితే కన్స్ట్రక్షన్ చేసి దాన్ని యూజ్ చేస్తున్నారు. మీకు ఇప్పుడు సెకండ్ ఫ్లోర్ ఏరియా అండి, మీకు ఇప్పుడు వీడియోలో కవర్ చేస్తుంది.
అండ్ వాటర్ షార్టేజ్ కూడా లేదండి. లొకేషన్ వైజ్గా గ్రౌండ్ వాటర్ సఫిషియెంట్గా అవైలబుల్ ఉంది. ఈవెన్ మున్సిపల్ వాటర్ కనెక్షన్ కూడా అవైలబుల్ ఉంది. ఇవన్నీ క్యాబిన్స్ అండి మీరు ఇప్పుడు వీడియోలో చూస్తుంది. ఆల్మోస్ట్ మనకు 100 నుంచి 150 సీటింగ్ కెపాసిటీ ఉన్న ఆఫీస్ స్పేస్. అండ్ స్టాఫ్కి తగ్గట్టుగా వాష్రూమ్స్ కూడా అవైలబుల్ ఉన్నాయి. ఇది కాన్ఫరెన్స్ రూమ్ అండి మీరు ఇప్పుడు వీడియోలో చూస్తుంది. విత్ ప్రొజెక్టర్ అండ్ స్క్రీన్ తోటి కంప్లీట్గా ప్రజెంటేషన్ తగ్గట్టుగా ఈ ఓపెన్ స్పేస్ అయితే ప్రొవైడ్ చేశారు. ఈ ప్రాపర్టీకి సంబంధించిన ఇన్ఫర్మేషన్ అయితే మీకు చాలా వరకు హెల్ప్ అవుతుందని చెప్పి షేర్ చేస్తున్నానండి. డిస్క్రిప్షన్లో డైరెక్ట్ ప్రాపర్టీ ఓనర్ సంబంధించిన కాంటాక్ట్ డీటెయిల్స్ మీకు కంప్లీట్గా ఇన్ఫర్మేషన్ షేర్ చేస్తాను. ఇన్ కేస్ మొబైల్ నెంబర్ not రీచబుల్గా ఉన్నా కానీ మీరు వాట్సాప్ ద్వారా కూడా మీ రిక్వైర్మెంట్ షేర్ చేయొచ్చు, లేదా మీరు వాళ్ళని కనెక్ట్ అవ్వచ్చు. వాళ్ళు కంప్లీట్గా ఇన్ఫర్మేషన్ షేర్ చేస్తారు. మీకు తర్వాత ఇన్ఫర్మేషన్ అయితే మీకు కమ్యూనికేట్ చేస్తారు. సారీ, కమ్యూనికేషన్లోకి వస్తారండి. ఇన్ కేస్ ఫోన్ not రీచబుల్గా ఉన్నా కానీ మీరు మెసేజ్ చేస్తే. ఇది టెర్రస్ ఏరియాలో ఏదైతే పెంట్ హౌస్ ఉందో, ఇన్ కేస్ ఆఫీస్ మెయింటెనెన్స్ సంబంధించిన స్టాఫ్ రెసిడెన్షియల్గా స్టే చేయాలనుకుంటే ఈ పెంట్ హౌస్కి సంబంధించిన క్వార్టర్స్ ఏవైతే ఉన్నాయో అవి ప్రొవైడ్ చేయొచ్చు, లేదా వీటిని కూడా మల్టీపర్పస్గా యూజ్ చేసుకోవచ్చు అండి. ఇన్ఫర్మేషన్ నచ్చినట్టయితే మాత్రం ఒక లైక్ ద్వారా సపోర్ట్ తెలియజేయండి. Thank you so much for supporting us.